అప్పు ఇచ్చువాడు ధన్యుడు సుమతి, ఇది ఒకప్పటి మాట. కానీ ఇప్పుడు అప్పు ఇచ్చినవాడు ప్రాణాలు కాపాడుకోవడం కోసం తప్పించుకుని తిరుగువాడే ధన్యుడు అన్నట్లు పరిస్థితులు మారిపోయాయి. కష్టాల్లో ఉన్నాడనుకుని జాలి తలచి అప్పు ఇస్తే మిత్తి సంగతి దేవుడెరుగు. ఇచ్చిన సొమ్మైనా ఇవ్వమని అడిగితే ఏకంగా ప్రాణాలే తీసేస్తున్నారు.
రైల్వేలో గౌరవప్రదమైన ఉద్యోగాలు చేస్తూ నేరాలకు పాల్పడటమే కాదు, ఐదుసార్లు జైలుకెళ్లొచ్చినా వారి బుద్ధి మారలేదు. అప్పు ఇచ్చిన వాడి అడ్డు తొలగించుకోవడమేగాక అతని ఒంటిమీదున్న బంగారంపై కన్నేశారు. కాజీపేట రైల్వే స్టేషన్ ఎలక్ట్రిక్ లోకోషెడ్లో పనిచేసే గడ్డం ప్రవీణ్ కుమార్, గుండా రజనీ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఇదే విషయంలో ప్రవీణ్ భార్య ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకోగా ఈ కేసులో ప్రవీణ్, రజనీ జైలుకెళ్లారు. వీరి నేరచరిత కారణంగా ఉన్న ఉద్యోగాలు ఊడి చేతిలో చిల్లి గవ్వలేక జల్సాలకు డబ్బు దొరక్క నానా ఇబ్బందులు పడ్డారు. వీరి అవసరానికి ఆదుకున్న వడ్డీ వ్యాపారి నవీన్ కుమార్ని అంతమొందించారు. అప్పు డబ్బులిచ్చేస్తామని నమ్మించి ఫ్లాట్కు రప్పించిన ప్రవీణ్ రజనీతో కలిసి నవీన్ కుమార్ని దారుణంగా చంపేశారు.
ఈత వీళ్ళ పైసలు లేవు. ఈ గడ్డం ప్రవీణ్ కుమార్ పైసలు వెళ్తలేవు. అతని జీతం వచ్చేదే ఇరవై ముప్పై వేలు, అందులో ఈ ఈ జల్సాలు సరిపోవు కదా. కాబట్టి డబ్బులు ఇచ్చే అప్పులు ఇచ్చే వ్యక్తి ఎవరని చెప్తే అక్కడ తోటి ఎంప్లాయీస్ చెప్పేసరికి ఆ వాళ్ళ లీడ్ ద్వారా ఈ యొక్క త్రిపురాది నవీన్ కుమార్ అంటే మృతస్థుడు పరిచయం అయ్యాడు. అతని దగ్గర మొదటగా ఇరవై వేల రూపాయలు తీసుకున్నాడు. దాదాపు నలభై యాభై వేల రూపాయలకు అప్పయ్యాడు. ఆ పరిచయంలో అతడి దగ్గర డబ్బులున్నాయని ఒంటి మీద ఎప్పుడు చూసినా కూడా ఉంగరాలు, బ్రేస్లెట్, చైన్లు చూసేసరికి వీళ్ళకు మళ్ళీ దుర్బుద్ధి పుట్టింది. నీకు డబ్బులు ఇవ్వాల్సింది ఉంది కదా, వన్ టైం సెటిల్మెంట్ చేసుకుందాం రా క్వార్టర్ కానీ పిలిపించుకున్నారు. ఆ రాయి తీసుకొని తల మీద రెండు మూడు సార్లు బాదాడు. గట్టిగా బాధగానే ఆ తల పగిలి బ్లీడింగ్ అయిపోయి అతను అక్కడికక్కడ చనిపోయాడు. ఈ యొక్క నవీన్ కుమార్ను చంపిన తర్వాత ఆ అతని మీద తీసుకున్న అతని మీద అతని ఒంటి మీద ఉన్న బంగారు వస్తువులన్నింటినీ ఈవిడకిచ్చి పంపించాడు. అంటే పదిహేనున్నర తులాల బంగారు వస్తువులు మాకు ఆవిడ దగ్గర నుండి మేము రికవర్ చేసుకోవడం జరిగింది.
ఆది నుంచి క్రిమినల్ మైండ్ సెట్ కు అలవాటు పడిన ప్రవీణ్, రజనీ ఇప్పటికే ఐదుసార్లు జైలుకెళ్లొచ్చినా బుద్ధి మార్చుకోలేదు. జైలులో మరికొందరు దొంగల ముఠాతో పరిచయాలు పెంచుకొని బయటికొచ్చి అదే నేరాలకు పాల్పడ్డారు.
ఈవిడ కూడా railway employee, grade one technician అంటారు. ఇక్కడ పెద్దపల్లిలో ఉండేది. అప్పుడు అక్కడ ఒక నల్లూరి సిద్ధయ్య అని చెప్పేసి బ్రిక్ మ్యానుఫ్యాక్చరర్, అతని యొక్క లావాదేవీలు, అతను చేస్తున్న డబ్బు లావాదేవీలు ఈయన గమనించింది. అంటే ఈమె క్రిమినల్ బెంట్ ఆఫ్ మైండ్ అప్పండే ఉంది. ఆ నల్లూరి సిద్ధయ్యను కూడా టార్గెట్ చేసి ఆ సిద్ధయ్యను మాటు కాసి ఎత్తుకెళ్లి ఒక దగ్గర పెట్టి భయపెట్టి అతని దగ్గర ఉన్న పైసలు రెడ్ హ్యాండెడ్గా తీసుకోవడం జరిగింది. తర్వాత అతని ద్వారా వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళి డబ్బు ఒక దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు ఆవిడ దగ్గర తీసుకొని రెండు ఏటీఎం కార్డులు కూడా తీసుకొని పరారైపోయారు. మళ్ళీ జైలు పోయారు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్లకు బుద్ధి మారలే, డబ్బులు కావాలి, ఇద్దరు కలిసి మళ్ళీ ఏకమైపోయి మళ్ళీ దొంగ నోట్ల పడ్డారు. మూడు చోట్ల వీళ్ళ మీద దొంగ నోట్ల చలామణి, అక్రమ రవాణా దాంట్లో మళ్ళీ కేసులు అయ్యాయి. ఐదిట్లలో జైలు పోయారు, అయినా బుద్ధి మారలేదు.
ఉన్నత చదువులు, ప్రభుత్వ ఉద్యోగం ఉండి కూడా చెడు వ్యసనాలు, జల్సాలకు అలవాటు పడి దారి తప్పితే జీవితాలు తల్లకిందులవుతాయనడానికి ప్రవీణ్, రజనీలే ప్రత్యక్ష ఉదాహరణ.